హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel It's My Rajadhani. యాక్చువల్గా శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు మనం rakhi పండుగ చేసుకుంటాం కదా. యాక్చువల్గా ఈ పౌర్ణమి రోజు ఇంకో విశేషం కూడా ఉంది. ఈ సంవత్సరము bluemoon డే అనమాట. సో మ్, చంద్రుడు బ్లూ కలర్లో కనిపిస్తాడు. అది ఎన్నో సంవత్సరాలకు ఒకసారి అలా కనిపిస్తాడంట. సో దీన్ని బేస్ చేసుకొని ఎస్ watch అనే company వాళ్ళు ఒక omega brand వాచ్ని రిలీజ్ చేశారనమాట. Mission to the super blue moon అని. ఇప్పుడు దాన్ని మనం అన్బాక్సింగ్ చేద్దాము. యాక్చువల్గా ఈ వాచ్కి పెద్ద స్టోరీనే స్టోరీనే ఉంది. అది నేను ఫస్ట్ watch గురించి చెప్పిన తర్వాత ఆ స్టోరీ చెప్తాను. ఆ, ఈ business వాళ్ళు చాలా డ్రామాని ప్లే చేశారనమాట. అది నేను చివరిలో చెప్తాను. ఆ, ఇక్కడ watch అక్కడ చూసారా, ఆ, అవి రెండు మూన్లు అనమాట. ఆ రెండు మూన్లు ఇక్కడ మేము ఇండికేటర్ లేజర్ లైట్ లాంటిది సంథింగ్ లైట్ వేసి చూస్తున్నాం కదా. అది ఏంటంటే ఆ, ఆ రెండు అక్కడ మూన్ పైన ఒక మూన్ కింద ఒక మూన్ ఉన్నాడు కదా, ఆ మధ్యలో ఆ, ఏ- ఏదో రాసి ఉంటుందన్నమాట. అదేంటో మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తాను. మీకే కనిపిస్తుంది బట్ నేను చెప్తాను. ఆ, ఆ లైట్ వేసి చూసినప్పుడు అక్కడ మనకు ఓ, ఒక సెంటెన్స్ కనిపిస్తుంది. అది ఏంటి అంటే సూపర్ bluemoon అనమాట. అ- అది చూడడం కోసము చూడండి వాళ్ళు ఎలా తయారు చేశారో, అది చూడడం కోసం మళ్ళీ మనకి లైట్ ఇచ్చారనమాట. సో ఆ లైట్ వేసి మనం మీకు చూపించాలని ట్రై చేస్తున్నాము. ఆ, అక్కడ క్లారిటీగా వచ్చే వరకు మేము ట్రై చేస్తూనే ఉన్నామన్నమాట. అంటే మీకు కూడా కనిపించాలన్న ఉద్దేశంతో. ఆ, అది ఏంటంటే సూపర్ bluemoon అనమాట. సో ఆ, ఈ company వాళ్ళు ఎలా స్ట్రాటజీస్ యూస్ చేస్తారంటే, ఆ, ఈ ఒక ప్రోడక్ట్ని రిలీజ్ చేశారు ఈ సందర్భంగా, ఈ watch ప్రోడక్ట్ని. ఈ ఎస్ watch అనేది ఒక world వైడ్గా ఒక మంచి company అనమాట, watch company. దీంట్లో మనకు ఆ, చాలా బ్రాండ్స్ ఉంటాయి. అందులో ఈ omega అనేది ఒక brand అనమాట. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి, స్లూ సూపర్ bluemoon అని. సో ఈ watch వాళ్ళు రిలీజ్ చేసినది ఏదో అంటే మంచిగా రిలీజ్ చేయొచ్చు కదా. ఇదంతా త్రీ ఓన్లీ త్రీ డేస్ మాత్రమే సేల్ అంట. అది కూడా మనం watch కావాలన్న వాళ్ళు క్యూలో వెళ్ళి నిలబడి కొనుక్కోవాలన్నమాట. సో సరే ఏదో చూద్దాము, ఇదేదో watch సమ్ గుర్తుగా ఉండిపోతుంది కదా, bluemoon రోజు కొనుక్కున్నాము ఆ, అని మనం కూడా అనుకుంటాం కదా అనేసి ఆ, వెళ్ళి లైన్లో నిలబడుకున్నాం అనమాట. మేము ఆ, వెళ్ళి నిలబడితే మేమేమనుకున్నాం, లైన్లో నిలబడిన వాళ్ళకి అందరికీ వస్తుంది ఏమో అనుకున్నాము. సో అది లైన్లో నిలబడిన వాళ్ళకి అందరికీ రాదంట. ఓన్లీ watch company వాడు కొన్ని వాచ్లు మాత్రమే రిలీజ్ చేస్తాడంట పర్ డే. అది కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. ఫస్ట్ డే వెళ్ళి లైన్లో నిలబడిన తర్వాత ఫస్ట్ కొద్ది మందికి మాత్రమే వాచెస్ ఇచ్చేసారు. తర్వాత లేవు ఇంకా అయిపోయినాయి అయిపోయినాయి అని మళ్ళీ రేపు రేపు ఇస్తాము అని చెప్పారు. సరే, సెకండ్ డే కూడా మళ్ళీ వెళ్ళి మళ్ళీ లైన్లో నిలబడుకున్నాము. సో ఆ రోజు కూడా సేమ్ డ్రామా అనమాట. కొద్ది మందికి మాత్రమే ఇచ్చారు, తర్వాత రాలేదు. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే సెకండ్ డే అది వెళ్ళిన ఫస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్కి మాత్రమే ఇస్తున్నారు. బట్ అది వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పలేదు, మనమే కనుక్కున్నాం అనమాట. పదహైదు మంది మాత్రమే ఇస్తున్నారు, మళ్ళీ థర్డ్ డే మేము మళ్ళీ రేపు రిలీజ్ చేస్తాము కొన్ని అని చెప్పారు అనమాట. థర్డ్ డే కొన్ని రిలీజ్ చేస్తామని చెప్పారు కదా అని థర్డ్ డే ఫస్ట్ వన్ ఓ క్లాక్కి వెళ్ళి లైన్లో నిలబడుకున్నాము. సో వెళ్ళి నిలబడిన తర్వాత చెప్పింది ఓన్లీ ఫస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్కి మాత్రమే వస్తుంది, తర్వాత వాళ్ళకి రాదు అని. మళ్ళీ రేపు ఉంటుందంటే లేదు, ఇంకా సేల్ ఈరోజే స్టాప్ అని చెప్పింది. లక్కీగా మేము ఫస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్లో లైన్లో నిలబడినాం కాబట్టి మాకు ఈ S watch Omega brand watch అయితే వచ్చేసింది. సో ఆమె ఏం చెప్పిందో ఆమె మాటల్లో మీరే వినండి. ఇది ఈ watch స్టోరీ అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఆమె ఏం చెప్పిందో కూడా మీరే చూడండి.
Okay. All right. As I promised, once I got it, so I haven't do my admin thing, but I just quickly counted it. Okay. So now I'm gonna count, and then if I stop, then that's the watches that we received. Okay. Sorry, I'll just let them fifteen, right? fifteen. Um, we only received fifteen.
They are fifteen.
fifteen. Yeah.
They are fifteen.
No, one five, one five. <laughs> Yeah, one five.
That's it?
Yeah, that's it.
Fifteen.
We're actually expecting more, but they only gave us that. Yeah, so sorry, sir, and to the rest who lined up as well. Maybe you could check other watches that we have. Oh, tomorrow? No, we don't have. Today is the last day. Today is the last day. Today, yes, fifteen. Yeah.